పనిచేసే అధికారులపై దూషణలా? ఇంకా అధికారంలో ఉన్నామన్న భ్రమలో ఉన్నారా? స్మగ్లర్లు, మాఫియాలకు కొమ్ము కాసింది వైసీపీ ప్రభుత్వం కాదా? ఎంపీడీఓ తీరు మార్చుకోకుంటే పై అధికారులకు ఫిర్యాదు చేస్తాం. తహసీల్దార్ వివాదంపై వైసీపీ మాజీ ఎమ్మెల్యేపై మండిపడ్డ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం. అవినీతికి తావు లేకుండా అద్భుతమైన పనితీరుతో పనిచేస్తున్న తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ పనితీరుపై మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య దూషణలకు దిగడం ఏమిటని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు.
ఇవన్నీ వాళ్ళ దృష్టికి వచ్చాయి. అప్పుడు వీళ్ళు దీన్ని బందోబస్తు చేశారు, ఇటు రాకూడదు. ఇది దీనికి కూడా ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసర్ కూడా ఒక బందోబస్తు చేసుకున్నారు.
స్థానిక తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో ప్రహరీ గోడల నిర్మాణంతో పాటు కార్యాలయానికి రూపురేఖలు మార్చి అద్భుతంగా పనితీరు కనబరిచిన తహసీల్దార్ను తప్పుపడుతూ ఆయనపై లేనిపోని ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన మండిపడ్డారు.
ఆర్ఓ ఉన్నప్పుడు అది ఎలక్షన్ డ్యూరింగ్ ప్రాసెస్ జరిగింది. ఈ పరిస్థితుల్లో రాజకీయ కోణంతో మాట్లాడాల్సిన అవసరం దీనికి ఏముంది? ఇప్పుడు మీరు కొట్టినప్పుడు అసలు పర్మిషన్ కూడా తీసుకోవాలా?
స్థానిక తహసీల్దార్ కార్యాలయం ప్రహరీలు గురువారం ఆయన టీడీపీ నాయకులతో కలిసి పరిశీలించి అనంతరం రైల్వే gate సమీపంలోని TDP కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ఒక గోడను కొట్టేశారు. జైలు గోడలో కూడా, జైలు లోపల కొన్ని వస్తువులు ఉన్నాయంట, some iron material, some other material. Those materials were committed theft after breaking your wall.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై వేల ఓట్ల వ్యతిరేకతతో నియోజకవర్గం ప్రజ నియోజకవర్గం ప్రజలు ఆయనను ఓడించినా ఇంకనూ ఆయనే ఎమ్మెల్యేగా ఉన్న భ్రమలో ఆయన తీరు వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు.
So all these things have to be
వైసీపీ పాలనలో అధికారులను అడ్డుపెట్టుకుని ఇష్టానుసారంగా ఇసుక, మట్టి, గ్రావెల్, రేషన్ బియ్యం దందాలకు పాల్పడుతూ విధులకు ఆటంకం కలిగిస్తూ వాళ్ళిష్టానుసారంగా పరిపాలన సాగించడమే కాకుండా ఇప్పుడు కూడా అధికారులను ఇబ్బంది పెట్టే తీరులో వ్యవహరిస్తే ఊరుకునేది లేదంటూ నెలవల హెచ్చరించారు. అక్రమ కట్టడాలు, రేషన్ మాఫియా దందాకు హడలెత్తించిన అధికారిపై అవాస్తవాలను చిత్రీకరించి లేనిపోని ఆరోపణ చేశారు. అధికారిపై రుద్దేందుకు ప్రయత్నిస్తున్న వైసీపీ నాయకులకు ప్రతిచర్య తప్పదని, అనవసరమైన విషయాలలో తలదూర్చి లేనిపోని కేసులలో ఇరుక్కోవద్దని హెచ్చరించారు. ఒక నిబద్ధతతో పనిచేస్తూ తమ ప్రతిభను కనబరుస్తున్న అధికారులను టీడీపీ ప్రభుత్వం కాపాడుకుంటుందని నెలవల పేర్కొన్నారు. ఎన్నికల ప్రక్రియల కారణంగా తహసీల్దార్ కార్యాలయంను రిటర్నింగ్ అధికారి కార్యాలయంగా మార్చి ఆ కార్యాలయంలోని నామినేషన్ ప్రక్రియతో చేపట్టడంతో ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాల మేరకు తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో ప్రహరీ గోడ నిర్మాణాలు, కార్యాలయం రూపురేఖలు మార్చడం జరిగిందని, ముఖ్యమైన ఫైల్స్ ఉంటాయని అవి జాగ్రత్త పరిచేందుకు చుట్టుప్రక్కల ప్రహరీ నిర్మించినందుకు ఆయన్ని అభినందించాల్సింది పోయి అధికారిని దూషించడం కరెక్ట్ కాదన్నారు. తహసీల్దార్ కార్యాలయాన్ని ఎంతో చక్కగా తీర్చిదిద్దారని, కార్యాలయానికి ఒక హంగ తీసుకువచ్చారని, అది ఓర్వలేకే ఇలా లేనిపోని రాజకీయ రంగు పూసి అనవసరమైన ఇష్యూ చేస్తున్నారని, ఈ వ్యవహారానికి ముఖ్య కారకుడు ఎంపీడీఓ తీరే కారణమని, ఓ అధికారిలా వ్యవహరించకుండా రాజకీయ నాయకుడిగా లేనిపోని వివాదాలు సృష్టించేందుకు తెరలేపడం సరైన పద్ధతి కాదని, ఇది మరోసారి పునరావృతమైతే ఎంపీడీఓపై ఉన్నత స్థాయి అధికారులకు ఫిర్యాదు చేసి అధికారిని సీఈఓకి సరెండర్ చేసేలా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, అలీభాయ్, మాధవ నాయుడు, మేడాసాయి, చంద్రమోహన్, రాజు సులోచనమ్మ, తడమండల టీడీపీ నాయకులు రవి, రామ్మూర్తి, రమేష్, ఓజిలి మండలం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆకుతోట రమేష్ గారికి, రాష్ట్ర యువత ఉపాధ్యక్షులు మాధవనాయుడు గారికి, ఇక్కడికి చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మరి ముఖ్యంగా మాకు ఏకైక నాయకురాలు రాజసులోచనమ్మ గారికి, మరి అందరికి కూడా పేరు పేరుతో నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాల శాసనసభ్యుడిగా గవర్నమెంట్లో ఎలగబెట్టి ఇసుక దోపిడీని, గ్రావెల్ దోపిడీని, మట్కాల్ని, గుట్కాల్ని, గంజాయిని, బియ్యాన్ని, వీటికంటికి తానే ఉండే అన్నీ నిర్వహించాడే కానీ, అరే ఎంఆర్ఓ ఆఫీసు ఒక ఆర్ఓ ఆఫీసుగా దాన్ని ఈరోజు రూపొందించారు. రిటర్నింగ్ ఆఫీసరు అక్కడ భద్రత అవసరం, అక్కడ చాలా ముఖ్యమైన ఫైల్స్ ఉంటాయి. ఈ నియోజకవర్గ భవిష్యత్తుని ఏర్పాటు చేసేదానికి, తెలియజేసేదానికి అందరూ నామినేషన్లు వేస్తుంటారు. అక్కడ భద్రత ఉండాలనే ఉద్దేశమే ఆ ఆలోచనే నీకు శాసనసభ్యుడిగా ఆనాడు రాకపోతే ఒక మండల మ్యాజిస్ట్రేట్గా అక్కడ ఫైల్స్ భద్రత కల్పించాలా, ఏ అసాంఘిక శక్తులు సొరబడి ఆ నామినేషన్ పత్రాలను చించేస్తారేమో అనే ఒక భయంతో ఆయన గోడ నిర్మాణం చేపట్టడం కూడా జరిగింది. మరి అభినందించే తత్వం మీకు లేదు వైసీపీ నాయకులకి, ఏ అధికారిని కూడా. వాళ్ళని దూషించేది, వాళ్ళని తిట్టేది, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేదే మీ తత్వం. మంచి పని చేసినప్పుడు వాళ్ళని అభినందిస్తే ఇంకా వాళ్ళు సొంత డబ్బులు పెట్టైనా సరే, లేదా ఇంకొక దగ్గరైనా అడుగు తెచ్చైనా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి ఆ పరిస్థితి ఇది లేకుండా మరి మా నాయకులు చెప్పినట్లు ఇంకా అధికారంలో ఉన్నాం, మనం ఎవరిని దూషించినా చెల్లుబాటు అవుద్ది, మనం ఎవరి మీద దౌర్జన్యం చేసినా చెల్లుబాటు అవుద్ది అనే భ్రమలో సంజయ్ ఉన్నాయంటే ఇది చాలా సిగ్గుచేటైన విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నువ్వు ఇంకా ఆ భ్రమలో నుంచి రా.
సుమారు ముప్పై వేల ఓట్లతో నిన్ను ప్రజలు తిరస్కరించినా ఇంకా కూడా జనాన్ని వేసుకొని ఆఫీసుల మీద దౌర్జన్యంగానో లేదంటే కలెక్టర్ ద్వారా పోయి రిప్రజెంట్ చేయడమో, కొద్ది రోజులు ఆగండి, ఒక సంవత్సరం ఒక ఆరు నెలలు సంవత్సరం ఆగండి. ఈలోగానే ఇంకా మేము అధికారంలో ఉన్నామనే భ్రమలతో మీరు వస్తే అది ఇబ్బంది అవుద్ది సంజీవయ్య రావు, గుర్తుంచుకో. అధికారుల మీద దుర్మార్గానికి పోయే అలవాటు మీకు వైసీపీ నాయకులకు అలవాటు అయిపోయింది. అది వాళ్ళు మంచిగా పనిచేసుకునివ్వండి, మంచి చేసే అధికారిని, కష్టపడి పనిచేసే అధికారిని అభినందించండి. ఇప్పుడేమో ఆయన సొంత ఇంటికి కాదు అది కట్టుకునింది, అది అతను ఉన్నా లేకపోయినా that ball will be continued, అది అట్నే ఉంటుంది భావి తరాలకు కూడా, ఇంకా వచ్చే వాళ్ళకు కూడా. ఆ ఆఫీసుల పరిస్థితి చూస్తే పరువు పోతా ఉంది. అక్కడున్న అది రిజిస్టర్ ఆఫీస్ అనుకుంటాను, అంతకు మునుపు రేకు అది షెడ్లు. ఇంకా కొన్ని ఆఫీసుల పరిస్థితి చూస్తే దీనావస్థ. ఆర్డీఓ గారే స్వయంగా తెలియజేశాడు, సార్ నాకు ఆఫీస్ లేదు, నేను కూర్చున్న దానికి కుర్చీ లేదని చెప్పని. మరి అవి ఆలోచించుకుంటా వాటిని గురించి నువ్వు పట్టించుకోకుండా ఐదు సంవత్సరాలు ఈ ఇసుక దోపిడీదారులు ఎంకరేజ్ చేసి ఇసుక దోసే వాళ్ళని, అధికారుల మీద దౌర్జన్యం, నామినేషన్లు వేసే ప్రజాస్వామ్యం అనేది సూళ్లూరుపేట నియోజకవర్గంలో పూణే చేసిన వ్యక్తి సంజీవయ్య అని చెప్పని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేశారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అపహాస్యం చేస్తే సూళ్లూరుపేట నియోజకవర్గంలో పోలీసు అధికారులను పెట్టుకుని ఈయన అపహాస్యం చేశాడు. ఎవరిని కూడా నామినేషన్ వేయలేకుండా గంజాయి పెట్టి కేసులు పెడతామనో లేదా సారాయి బాటిల్ పెట్టి కేసులు పెడతామనో ఈ విధంగా బెదిరించి ఆనాడు ఎంపీటీసీలని, అదేవిధంగా జడ్పీటీసీలని, సర్పంచుల్ని ఎన్నిక చేసుకున్నారు. మరి అది ఎంతో కాలం లేదు మళ్ళీ మేము చేసేదానికి. ఏదేమైనా మా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా పోయే మనిషి, శాంతిని ఆకాంక్షించే వ్యక్తి, దుర్మార్గాన్ని ప్రోత్సహించడు, దౌర్జన్యాన్ని సహించడు, ఎవరు చేసినా ఆయన తీవ్రంగా ఖండిస్తాడు. మరి ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఉంటే ఈరోజు ఇక్కడ దీన్ని అంత రాజకీయం చేయాల్సినంత అవసరం లేదు. నువ్వు మామూలుగా ఎంఆర్ఓతో మాట్లాడేది ఎందుకంటే గోడ ఇది రెండు ఆఫీసులకు అడ్డంగా ఉండదంటే ఆయన ఏదో ఒకటి నీకు సమాధానం అని చెప్పి, నీకు మంద ఉండదని చెప్పని మందను వేసుకొని పోయి అధికారిని నిలదీయడం మరి ఇది మంచి పద్ధతి కాదు.
భవిష్యత్తులో ఇలాంటి ఇవి పునరావృతం కాకుండా చూసుకుంటే మీ పార్టీ కార్యకర్తలకి మీకు మంచిది. ఈ విధంగా ఆఫీసుల మీద పడి దౌర్జన్యం చేస్తే చట్టం ఏం చేయాలో ఆ పని తప్పకుండా చేస్తుందని చెప్పని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఏ నాయకుడిని చూసి భయపడము ఇక్కడ, ఏ వాళ్ళని చూసి మీ రౌడీజానికి లేదని నేను అప్పుడే చెప్పా. ఎలక్షన్ ముందు కూడా మీరు రౌడీజం చేస్తూ ఉంటే ఎవరు గమ్మునుండేవాళ్ళు కాదు. కార్యకర్తలు, సుభిక్షమైన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. దేనికైనా సిద్ధపడే తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు. ఇలాంటి కార్యకర్తలు మేము పెట్టుకున్న మేము వెనక్కిపోవాల్సిన అవసరం మాకు లేదు. మరి దయచేసి మరి వైసీపీ నాయకులు కూడా మరి వాళ్ళ మాటలు నమ్మి, నాయకు పెద్దల మాటలు విని విని మీరు అనవసరంగా కేసుల్లో ఇరుక్కోవద్దు, దుర్మార్గానికి దౌర్జన్యానికి పాల్పడొద్దు అని చెప్పిన కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, మరి అసలు ఇక్కడ ఎండిఓ మా రమేష్ గారు తెలియనట్టు ఆయన రాజకీయం చేస్తున్నాడు. బాయ్ జాగ్రత్త, నువ్వు పైకి రావాల్సిన ఆఫీసర్వి, నువ్వు జాగ్రత్తగా ప్రభుత్వం ఎక్కడుంది, ఏదుంది, ఎవరు శాసనసభ్యురాలు అయింది, ఎవరు మాటలు వినాలని చెప్పని ఆయన మండల ప్రెసిడెంట్ అయినంత మాత్రం నువ్వు గంగిరెద్దులాగా తలవపాల్సిన అవసరం లేదు. నువ్వు జాగ్రత్తగా వ్యవహరించుకో, లేదంటే నువ్వు భవిష్యత్తులో మరి నువ్వు ఎంతో పైకి రావాల్సిన వాడివి. నువ్వు అక్కడి వరకే ఎండిఓకో లేదా ఇంకా రివర్స్ వచ్చేదానికి కూడా నీకు అవకాశం ఉంది. జాగ్రత్తగా వ్యవహరించాలా. ఏదైనా ఉంటే నీ పై అధికారులకు తెలియజేసి పై అధికారుల ద్వారా అనుమతి పొంది ఏ కార్యక్రమం చేయాలి. కానీ నువ్వు ఏ విధంగా రోడ్ల మీదకి ఆ మంది పొదుపు లక్ష్యంలో లేదా ఏమన్నా తీసుకొచ్చి మేము ధర్నా చేస్తాం, మేము నిరాహార దీక్ష చేస్తాం. నాకు ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, మరి పంచాయతీ సెక్రటరీని అదేవిధంగా సచివాలయం స్టాఫ్ని రెచ్చగొట్టి రేపు ధర్నా చేయిస్తామని చెప్పని ఎండిఓ దీన్ని వెనకున్నాడని తెలుస్తుంది. అలాంటిది ఏమైనా జరిగిందంటే నీ కథ ఖచ్చితంగా చూస్తానని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎండిఓ జాగ్రత్త అని చెప్పని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఏదేమైనా తెలియజేయండి, కలెక్టర్ గారు తెలియజేయండి, జాయింట్ కలెక్టర్ గారికి లేదా ఇంకెవరికైనా తెలియజేయండి. కానీ మీ ఇష్టంగా ఆడుకుంటే మాత్రం ఇది పరిస్థితి బాగుండదని చెప్పి నా ఎండిఓ కూడా తెలియజేస్తూ, ఇది రాజకీయం చేస్తూ ఉన్నాడు. అతని వల్లనే ఇంత వివాదం వస్తూ ఉంది, అతని వల్లనే ఇంత ఈ గొడవలు వస్తూ ఉన్నాయి. కాబట్టి దీనికి ఏది జరిగినా ఎండిఓ బాధ్యత వహించాలని కలెక్టర్ గారికి ఈరోజే తెలియజేస్తాం. ఈ ఎండిఓని వెంటనే సరెండర్ చేసుకోమని చెప్పి ఈయన అసలు ఎక్కడికో మరి ఆఫీసులో వేసుకోవాలని చెప్పని కూడా సీఓ, జడ్పీ సీఓ కూడా నేను తెలియజేస్తాను. ఇది మంచి పద్ధతి కాదని చెప్పని కూడా నేను తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి నిజంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేసిన తహసీల్దార్ గారిని మనం అభినందించాలా.